మహిళలు బాగుంటేనే దేశం బాగుంటుందని, పోషకాహారం తీసుకుంటేనే సంపూర్ణ ఆరోగ్యంగా ఉంటారన్నారు కరీంనగర్ కలెక్టర్ పమేలా సత్పతి. జమ్మికుంట కృషి విజ్ఞాన కేంద్రంలో ఐసిడిఎస్ హుజూరాబాద్ ప్రాజెక్ట్ ఆధ్వర్యంలో పోషణ్ పక్షోత్సవాల్లో భాగంగా పోషణ పక్వాడా కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి కలెక్టర్ పమేలా సత్పతి ముఖ్య అతిథిగా హాజరై పలువురు చిన్నారులకు తానే స్వయంగా అన్నప్రాసన చేయించారు. అలాగే పలువురు గర్భిణీలకు సామూహికంగా సీమంతం నిర్వహించారు. మనమందరం కలిసి ఆరోగ్యవంతమైన సమాజాన్ని నిర్మిద్దామన్నారు కలెక్టర్. మహిళలు, గర్భిణీలు రక్తహీనత నివారణకు పోషకాహారాన్ని తీసుకోవాలని సూచించారు. పప్పులు, కూరగాయలు, ముఖ్యంగా ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవాలన్నారు. బయట ఫుడ్ తీసుకోవడం తగ్గించాలని, ఇంట్లోనే బలవర్ధకమైన ఆహారాన్ని తీసుకోవాలన్నారు. కిషోర బాలికలు, గర్భిణీలు అంగన్వాడీ సేవలను ఉపయోగించుకోవాలని పేర్కొన్నారు. అనంతరం కృషి విజ్ఞాన కేంద్రంలో వ్యవసాయంతో పాటు అనుబంధ రంగాల్లోని ఏర్పాటు చేసిన ప్రదర్శన క్షేత్రాలను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి పరిశీలించారు. ప్రతి ప్రదర్శన క్షేత్రం దగ్గరకు వెళ్లి శాస్త్రవేత్తలను వివరాలను అడిగి తెలుసుకున్నారు. వరి కంపోస్టు, ఎర్రల ఎరువు తయారీ, చేపలు, కోళ్ల పెంపకంపై ఏర్పాటు చేసిన ప్రదర్శన క్షేత్రాలను పరిశీలించారు. వాటి పనితీరును అడిగి తెలుసుకున్నారు.